Audio Jungle.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి మా తెలుగుదేశం పార్టీ నాయకుడు యనమల రాజేంద్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరుకు విచ్చేస్తున్న సందర్భంగా స్వాగత ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. తన గ్రామంలో వైసీపీ గోండాలు ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసడానికి లేదని చెప్పి అడ్డగించి ఆ ఫ్లెక్సీల్ని చించేయటం జరిగింది. ఇది ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మా తెలుగుదేశం పార్టీ నాయకుడు రాజేంద్ర అడిగిన దానికి ఏరే గ్రామం నుంచి ఒక పది మంది వైసీపీ గోండాలు వచ్చి అర్ధరాత్రి పదకొండు పదకొండున్నర ప్రాంతంలో యనమల రాజేంద్ర అని అతని బంధువర్గాన్ని కొట్టి ఈయన్ని ఈ నా కొడుకుని చంపేంట్రా అని చెప్పి మా మారణాద ఆయుధాలతో కొట్టడం జరిగింది. అంతలోపల స్థానిక పోలీస్ స్టేషన్ పోలీసులు వచ్చి కొట్టిన వాళ్ళని ఏరే గ్రామం నుంచి వచ్చినటువంటి రౌడీల్ని వదిలేసి బాధితుల్ని కొట్టిన కొట్టించుకున్నటువంటి బాధితుల్ని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి అక్రమంగా రాత్రంతా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి వాళ్ళ మీద three not seven three not seven సెక్షన్ల కేసులు పెట్టి ఈరోజు రిమాండ్కి తరలించటం చూస్తూ ఉంటే ఈ పోలీసు వ్యవస్థ వై ఫిర్యాదుని పరిశీలించి వాళ్ళకు కూడా తగిన న్యాయంగానే చేయ చేయని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ మండలంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పోలీసులు ఇంకనైనా పద్ధతి మార్చుకోండి, ఏది న్యాయ న్యాయంగా ఉంటుందో ఆ న్యాయబద్ధంగానే చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా పోలీస్ శాఖను కోరుతా ఉన్నాం.
ఆరవ తేదీ రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో వెంకటాచల పంచాయతీ వడ్డిపాళెం గ్రామంలో యనమల రాజేంద్ర అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త చంద్రబాబు నాయుడు గారి ఏడవ తేదీ సదస్సుని పునర్ దాని దానికి సంబంధించినటువంటి బ్యానర్స్ వడ్డిపాళెంలో కట్టుకుంటూ ఉండగా ఈ గ్రామానికి చెందినటువంటి మందల వెంకట శేషయ్య ఆయన బృందం వచ్చి బ్యానర్లు మీరు కట్టకూడదు, నువ్వు ఇంతకుముందు నా అనుచరుడుగా ఉన్నావు, నాకు ఇంతకుముందు ఎన్ని ఏర్పాట్లు చేశావు, ఇప్పుడు నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ బ్యానర్లు కానీ ఈ కార్యక్రమాలు కానీ యువతను కానీ నువ్వు నాకు ఎదుర్కొంటున్నావు, కాబట్టి నువ్వు బ్యానర్లు కట్టేదానికి లేదు, నిన్ను చంపేస్తాం అని చెప్పేసి ఒక ఇరవై ముప్పై మంది అనుచరులతో మారణ ఆయుధాలతో వచ్చి రాజేంద్ర అనేటువంటి వ్యక్తిని కింద పడదోసి అతని మీద ఎక్కి కూర్చొని నానా ఇబ్బందులు పెట్టి గొంతు బిసికి చంపబోయే ప్రయత్నం చేశారు. కాబట్టి వాళ్ళు ఆ సమయంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ, ఇంకా పక్కనున్నటువంటి ఆడవాళ్ళందరూ వచ్చి అటు ఇటు నెట్టి వాళ్ళ మీద వ్యవహారం చేయబోయే లోపల వాళ్ళు పారిపోయారు. కాబట్టి ఇటువంటి మారణాయుధాలతో చంపబోయేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి దీన్ని కఠినంగా